అందరికి నమస్కారం, నా పేరు రవి. నేను శివాంగ పదయాత్ర ఎక్స్పీరియన్స్ని మీతో పాటు షేర్ చేయాలనుకుంటున్నాను. నేను ఒకరోజు మహాశివరాత్రికి ఆశ్రమంకి వెళ్ళాను. ఆ రోజు నేను అక్కడ సూర్యకుండ దగ్గర అలా అలా నించొని ఉంటే మొత్తం డ్రమ్స్ ఇవన్నీ సౌండ్స్తో పాటు ఇలా ఇంతమంది వస్తూ ఉన్నారు, శివాంగ మాల వేసుకుని అంతమంది వస్తూ ఉంటే ఆ డ్రమ్స్, కైలాస వాద్యం, ఆ సౌండ్స్ అన్ని వింటూ ఉంటే నాకు గూస్ బంప్స్ వచ్చేసింది లిటరల్గా. ఎలా అంటే నేను చాలా ఇంట్రోవర్ట్, అంటే నార్మల్గా ఎప్పుడు అంత డ్యాన్స్ చేయను, ఎక్కువ రియాక్ట్ అవ్వను. కానీ ఆ రోజు ఎలా అనిపించింది అంటే నాకు తెలియకుండా నేనే నాకు డ్యాన్స్ చేయాలనిపించింది, ఏడుపు వచ్చేస్తుంది. అదొక different type of intense experience. దాన్ని చూడగానే నాకు అనిపించింది. అంటే ఎలా ఉందంటే వాళ్ళని చూస్తే ఒకేసారి ఒక వేలలో ఒక వందల శివాలు ఒకేసారి వస్తున్నట్టు అంత ఎనర్జీ క్రియేట్ అయ్యింది. నేను ఇది తప్పక ఎక్స్పీరియన్స్ అవ్వాలని ఆ సారి నుంచి నెక్స్ట్ టైం నుంచి ప్రతిసారి నేను పాదయాత్రలో వస్తున్నాను. ఇది వర్డ్స్తో చెప్పేది కాదు, చాలా చాలా అంటే చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసింది నాలో. అది ఎలా అంటే నేను నా బాడీ, మైండ్ ఇవన్నీ ఎంతున్నా కూడా నేను పాదయాత్రలు చేస్తున్నప్పుడు ఎలా ఉంటుందంటే నేను ఎండలో ఉన్నా, వానలో ఉన్నా, ఎలా ఉన్నా అసలు ఏమనిపించదు. ఇంకా శివ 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 అనుకుంటూ ఉంటే అసలు ఏమైపోయినా పర్లేదు అన్నట్టు అసలు ఈ beyond body and mind type of స్టేట్ని అనుభూతి చెందాను ఒకనొక క్షణాల్లో కొన్ని పాదయాత్రలు. ఇది అందరూ అనుభూతి చెందాలి అని నేను ఆశిస్తున్నాను.